క్లియర్గా ఏం చెప్పిందంటే, ఒకవేళ నిజంగా కనుక అవి అక్రమ కట్టడాలు అయితే మీ యాక్షన్ మీరు తీసుకోండి అని చెప్పి చెప్పింది. So as per court order ప్రకారం మేము చేస్తున్నాం. అది చేయలేదనుకోండి మేము కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది కదా. సో that అది కంపల్సరీ జరగాలి, జరుగుతుంది.
అంటే ప్రతి జిల్లాలోనూ కూడా వైసీపీ కార్యాలయాలు ఉన్నాయి, దానిపైన ఇదే విధంగా ఉంటాయి.
ప్రతి జిల్లాలోని ఉన్న వైసీపీ కార్యాలయాలు కనుక ప్రభుత్వ భూమిలో వితౌట్ పర్మిషన్ కనుక కడితే డెఫినెట్గా ఇదే జరుగుతుంది.
అంటే గత ఐదేళ్లుగా మహిళలు పడిన బాధలు మీరు కూడా ఉన్నారు, అందులో మీరు కూడా ఒక బాధితురాలుగా ఉన్నారు. దీనిపైన మీరేమంటారు? అయ్యే
ఐదు సంవత్సరాలుగా మహిళకంటూ గౌరవం కోల్పోయి మహిళలంటూ రోడ్డు మీద రావడానికి కూడా భయపడి ఐదు సంవత్సరాల తర్వాత చాలా మంది మహిళా ఓటర్లే ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారిని గెలిపించారు, ఎన్డీఏ కూటమిని గెలిపించారు. ఒక్కసారి మీరు చూస్తే చాలా ఎక్కువగా మెజారిటీస్, ఒక్కొక్కరు ముప్పై ఐదు వేలు, నలభై ఐదు వేలు, యాభై వేలు, లక్ష మెజారిటీ కూడా ఉన్న సందర్భాలు కూడా మనందరం కూడా చూసాం. అంటే ప్రజలు ఎంత విసిగెత్తపోయారో మనకు అర్థమవుతుంది. ఒక్కసారిగా ఏదో ఊపిరి ఆంధ్రప్రదేశ్ ఊపిరి పీల్చుకున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు అనే నేను అని ఆయన, పవన్ కళ్యాణ్ అనే నేను అని పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో ఉన్న మహిళలే కాదు అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఒక భరోసాగా, ఒక ధైర్యంగా ఉన్నారన్న సంగతి మనందరికీ
మధు మధు ఫోన్ డౌన్ చేయ మధు.
మేడం, ఇది గంజాయికి మీరు
కొంచెం సైడ్ పండి సార్.
మీద వంద రోజుల వంద రోజుల యాక్షన్ ప్లాన్ కూడా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా తీసుకుంటున్నారు. ఎందుకంటే లాస్ట్ ఐదు సంవత్సరాల్లో గాంజాయి మీద, ఐదు సంవత్సరాల్లో గాంజాయి మీద హోమ్ మినిస్టర్
చెయ్యి తీయండి సార్.
మధు మధు ఫోన్ డౌన్ చేయ మధు.
కానీ సీఎం కానీ ఒక రివ్యూ చేసిన పరిస్థితి కూడా కనిపించలేదు. ఎంత దారుణమైన సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నామంటే ప్రతి చిన్న చిన్న పిల్లలు కూడా స్కూల్లోని కూడా ఐదవ తరగతి, ఆరవ తరగతి చదివే పిల్లలలో కూడా ఈ గాంజాయి అనేది విపరీతంగా విపరీతంగా మనకు కనిపిస్తా ఉంది. అటువంటి వాటిని ప్రివెంట్ చేయడానికి కూడా గవర్నమెంట్ ఈ రోజు వరకు తీసుకోలేదు. ఎంత దారుణం అంటే నార్కోటిక్ సెల్ అని చెప్పి సెల్ మనం డెవలప్ చేయాలి. ఆ నార్కోటిక్ సెల్ని కూడా తీసుకొచ్చి సిఐడిలో ఇన్వాల్వ్ చేశారు. ఎస్ఈబి ఉందని చెప్పి ఈ రోజు వరకు కూడా గంజాయి మీద ఒక ఎటువంటి యాక్షన్ ప్లాన్ కూడా తీసుకోలేదు. సో మేము ఎస్ఈబికి అనుగుణంగా నార్కోటిక్ సెల్ కూడా మేము బలోపేతం చేస్తాం. దానికి సంబంధించి డెఫినెట్గా గంజాయి మూలాల్ని ఎక్కడైతే వస్తున్నాయో ఆ మూలాల్ని కూడా మూల మూలాలతో పాటు బయటికి లాగడానికి మేమందరం కూడా కృషి చేస్తున్నాం.
మధు మధు ఫోన్ చేయ మధు, నేను పంపిస్తాను.
కాబట్టి దయచేసి మీరందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరించాలి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అదే పని మీద ఉన్నారు.
Okay, side sir.
Thank you.
నన్ను ఏం చేయకండి. నన్ను ఏం చేయకండి.
Sir sir right right sir.
నేను మాట్లాడతాను. కార్లో
పా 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 పా.